పశ్చిమ గోదావరి జిల్లా AMC చైర్మన్లు అందరూ కూడా కార్తీక మాసం కాబట్టి వనభోజనాలు అన్నట్టుగా గెట్ టుగెదర్ అందరినీ పరిచయం చేసుకోవాలని మా AMC డైరెక్టర్లు 10 AMC జిల్లాలో 10 AMCలు ఉన్నాయి. 10 మంది చైర్మన్లు అందరూ కలుసుకుని గెట్ టుగెదర్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ కలయిక జరిగింది. ఇప్పుడు జిల్లా మొత్తం స్టేట్ వైడ్గా అందరూ కూడా కలవాలని అనుకుంటున్నాం. దానికి ముఖ్యంగా మన వెస్ట్ గోదావరి ఒక అడుగు ముందుకు వేసి ముందుగా జిల్లా AMC చైర్మన్లు అంతా కలవాలి. అలాగే ప్రతి జిల్లా AMCలు కలిశాక మొత్తం 175 నియోజకవర్గాల్లో ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా సీఎం గారిని కలిసి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కలిసి, బీజేపీ పెద్దలను కూడా కలిసి వాళ్ళతో డిస్కషన్ చేసి లాస్ట్ 5 ఇయర్స్లోనే కొన్ని AMCకి నిధులు లేకపోవడం, కొన్ని సమస్యలు ఉన్నాయి. అటువంటి సమస్యలు లేకుండా సీఎం గారితో కలవాలనే ఉద్దేశంతో జిల్లా వేజ్గా ఇప్పుడు ఫస్ట్గా మొత్తం ఏపీలో ఫస్ట్గా వెస్ట్ గోదావరి జిల్లాలో మేము అందరూ కలవటం జరిగింది. కేవలం ఇదే గెట్ టుగెదర్ ప్రోగ్రాం మాత్రమే. తర్వాత స్టేట్ వైడ్గా మా లీడర్సు, మా చైర్మన్లు అంతా ఏమనుకుంటే ఆ మాట ప్రకారం మేము ముందుకు వెళ్ళడానికి ముందుకి వెళ్తామని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం.
ఇక్కడికి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన ఈ పశ్చిమ గోదావరి జిల్లా 10 మంది చైర్మన్లకి ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మా డైరెక్టర్లకి, వైస్ చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈ AMC board ఎలా అభివృద్ధి చేయాలి ఏంటి అనేది అందరితోటి సంప్రదించి, మా శాసనసభ్యులైన పులపర్తి రామాంజనేయులు గారిని సంప్రదించి ఎలా ముందుకెళ్ళాలి ఏంటి అనేది ముందు ముందు ఆయన సలహా మేరకు అభివృద్ధి పదంలో నడిపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
వచ్చిన దాన్ని మాట్లాడి చెప్పాక దాన్ని బట్టి ముందుకెళ్దాం. మనకు ఫోన్ చేస్తే మనం కూడా వెళ్తాం కదా.
ఆలోచన అయితే
లైవ్లో పెట్టేద్దాం ఇది.
బాధ్యత ఉంటుందండి. ఎవరో ఒకరి మీద ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ ఏదో పెట్టుకున్నాం అనుకోండి, బాధ్యత ఉంటుంది మనకి. ఆయన చేస్తాడు ఫోన్లు, ఏదైనా విషయం ఆయన దృష్టికి తీసుకెళ్తాం మనం. మళ్ళీ ఈ 10 మంది కలిసి ఆ చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పుడు మనకు 23 జిల్లాలో పాతాయండి, ఒక కొత్త 26 అనుకుంటా, 26 పెట్టుకుంటే కనుక మళ్ళీ 26కి కూడా ఒక ఎడ్ని పెట్టుకుందాం అవసరం అవుతాయి, ఎవరినో ఒక సమర్థుడిని.
26.